Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం, అందరికీ నమస్కారం.
అలా సో ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అండ్ ఇప్పుడు అదే కాంగ్రెస్ తరపున ఏపీలోకి వచ్చి ప్రచారం చేస్తారు కాంగ్రెస్ తరపున అని చెప్పేసి వింటున్నా. ఎంతవరకు నిజం? అసలు ఏం జరగబోతుంది?
రేవంత్ రెడ్డి గారు చాలా షూట్ పర్సనాలిటీ అండి. జనం అనుకున్నంత తక్కువ కాదు ఆయన. ఇప్పుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిస్తే అలాగా కాలం కలిసి వస్తే ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినా నేను జోక్ చేయట్లేదు. అంత షూట్ పర్సనాలిటీ ఆయన. షూట్ అంటే తప్పుగా అంటలేదండి. చాలా తన తన లక్ష్యం కోసం, పక్షి గుడ్డు కనపడితే లక్ష్యం కోసం తిన్నంగా వెళ్ళే మనిషి.
ఓకే.
సరే, ఏదేమైనా దాంట్లో అడ్డంకులు, దాంట్లో ఏ జరిగినా ఆయన దాటుకుని వెళ్తారు, కింద పడతారు, మీద పడతారు, వేరే సంగతి. షర్మిల గారిని తెలుసు మీరు. మరి మళ్ళీ వైఎస్ షర్మిల గారు అంటే కొంతమంది మర్చిపోవాలి అంటున్నారు. ఏదన్నా పదం ఏదన్నా పక్కన పెట్టేయండి. షర్మిల గారు వారుని సక్సెస్ఫుల్గా తెలంగాణలో ఇంటి ముందు నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అడుగుపెట్టి ప్రచారం చేస్తే ఊరుకోనని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్న వ్యక్తి. నేను చేరాను, మద్దతు పెట్టాను, కనీసం తిరిగి వస్తానంటే ఆవిడ బయటకు రావడానికి వీల్లేదు, కావాలంటే ఏమైనా చేస్తాను, ప్యాకేజ్ చేసి ఇంకో చోట పంపించండి. కాదు, ఆవిడ జీవితం అంతా తెలంగాణలో అన్నారు, అసలు ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదు, ఆ రాష్ట్రానికి మన సంబంధం ఏంటి అని అందరూ కూడా అన్నారు. అయినా అని అన్నా సరే ఆయన ఒప్పుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆవిడని అక్కడ ప్యాకేజ్ చేసి అక్కడ పంపించేయండి, ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇక్కడ మాత్రం తెలంగాణలో మాత్రం ఉండటానికి వీలు లేదని చెప్పి గట్టిగా అడ్డుకున్న వ్యక్తి గౌరవ తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
revanth reddy గారు.
అది క్లారిటీ ఉంది. సరే, రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ వరకు వెళ్ళిన తర్వాత సరే వారు ప్రచారం చేస్తూ ఉన్నారు, వాళ్ళ అన్నగారి మీద ఆస్తులు తగదా ఇష్యూ. అదే ఆంధ్రప్రదేశ్లో పేపర్స్ అయితే ఆ సాక్షిలో వాటాలు సైడ్ యాక్ట్ కింద హోదా ఇవన్నీ మాట్లాడుతున్నారు అనుకోండి, వాళ్ళ అన్నయ్య గారితో తగులే ముఖ్యంగా కనపడుతున్నాయి.
అవును.
కావాలంటే అమ్మగారిని జడ్జిగా పెట్టమంటున్నారు. ఆ కుటుంబ విషయాలు ఏమనంటే కూర్చుని హైదరాబాద్లో కూర్చుని లోటస్ పాండ్లో కూర్చుని తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏంటి సంబంధం అనేది కూడా వస్తుందండి. దానికి మళ్ళీ ప్రజా సమస్యలని కవరింగ్ ఇస్తే వారి ఇష్టం. I don't, ఎందుకంటే ఒక మహిళగా ఆవిడ చేసిన పోరాటం కానీ ఎన్నో అవమానాలు పట్టుకుని నిలబడింది కానీ అది మాత్రం డెఫినెట్గా ఆ విషయంలో అభినందించాలండి ఆవిడ. కానీ కలుపుకెళ్ళపోవటం, ఏకపక్ష ధోరణి దాంట్లో నిరసించాలి. సరే, coming back to your point, Revanth Reddy గారు వస్తే ముందు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆస్తులు 1,00,000 కోట్ల 70,000 కోట్ల అని ఉందండి. అది ఇంతవరకు పరిష్కరించలేదు. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని పక్కన పెట్టింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాల హక్కు ఉండే సచివాలయ భవనాలని 5 సంవత్సరాలు అయిన తర్వాత దాన్ని ఎలక్ట్రిసిటీ కట్టుకోలేము, బిల్లు కట్టుకోలేము, దాన్ని వాటిని కూడా వాడటం లేదు. దాంతోపాటు లేక్ లాంటి 4-5 ఉంచుకుని మిగతా అన్నీ అప్పచెప్పారు, ఎందుకు దండగని. కానీ ఉమ్మడి ఆస్తులు ఉన్నాయా, 70,000 ఉన్నాయి, 80,000 ఉన్నాయా కోట్ల దాని కాదండి. ఎంత రావాలి ఆంధ్రప్రదేశ్కి?
ఎంతనా రావండి, రూపాయి తెలంగాణ ఎక్కువ తీసుకోండి, ఒక రూపాయి ఒక 5,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కి 3,000 కోట్లు తక్కువ వచ్చిన that is different issue. పరిష్కారం అయితే బాగుండేది కదా, వడ్డీ చాలా అయిపోతుంది కదా. రేవంత్ రెడ్డి గారు అది పరిష్కరించి రావాలి యాక్చువల్గా. ఇప్పుడు టీఆర్ఎస్ ఎందుకు అడగాలి? టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి, ఇది వారు వన్ సైడే, ఇంకొక సమస్య ఇంకో వైపు చూసుకో.
హ్మ్.
ఇప్పుడు భారత రాష్ట్ర సమితికి మారినా నేను నమ్మలేనండి.
హ్మ్.
కానీ కాంగ్రెస్ జాతీయ పార్టీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ నమ్మి మోసపోయింది కాంగ్రెస్ పార్టీని. రమ్మనండి, ఎవరు వస్తారో నేను ఒక్కొక్కరు చూపిస్తాను. లాస్ట్ బాల్ వరకు ఆడతారన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎలా ఆడారు, రాజగోపాల్ గారు ఎలా ఆడారు, ప్రజలను ఎలా మోసం చేశారు, చట్టంలో ఎందుకు పెట్టలేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదన్నప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఎందుకు ఇవ్వలేదు, ఎలక్షన్ కోడ్ ముందే ఇవ్వచ్చు కదా.
హ్మ్.
ఇవన్నీ లక్షల ఆంధ్రప్రదేశ్ ఆ రోజు నమ్మి మోసపోయింది కాంగ్రెస్ పార్టీని. ఎందుకు వెళ్దాం అంశం అది ప్రతి ఒక్కరు గుండెలో ఉంది కాబట్టి 175 కాన్స్టిట్యూన్సీలో 173 కాన్స్టిట్యూన్సీలో డిపాజిట్ 100 కంటే తక్కువ కూర్చోబెట్టారు. కానీ రాహుల్ గాంధీ గారి కళ్ళలో నాకు నిజంగా కనపడింది ఏదో తను తల్లి చేసిన లోపాన్ని సవరించాలని. ఇవాళ తెలంగాణలో అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇవాళ నమో రామచంద్ర అని అనకపోవచ్చు, ఇవాళ ఆంధ్రప్రదేశ్ని డామినేట్ చేసి తెలంగాణ రైస్ ఉత్పత్తిలో ఎంతో ముందుకెళ్ళిపోయింది. సంతోషం, అభినందనీయం.
హ్మ్.
ఎక్కడికే ఉంది ఆంధ్రప్రదేశ్ గత 10 సంవత్సరాలు 2015-16 నుంచి కూడా తక్కువ అవటం మొదలుపెట్టింది. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ అంత బాధలో ఉంది, ఒక రాజధాని లేదు, అనేక ఇబ్బందులు. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆస్తులు పరిష్కరించాలి, నీటిపారుదల విషయాలు పరిష్కరించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు దెబ్బ వేసేసాడు తెలంగాణకి అని చెప్పి గట్టిగా మాట్లాడారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి దెబ్బ వేసేసారు, ఆ తెలంగాణకి ఆంధ్రాకి లాభం చేశారని.
హ్మ్.
ఏంటి ఇంత దుర్మార్గాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు? ఒక కాంగ్రెస్ పార్టీగా మాట్లాడే మాటలయ్యి. నేను అడుగుతాను, కాంగ్రెస్ కానీ ఉత్తర భారత జనతా పార్టీ కానీ, ఉత్తర భారత జనతా పార్టీ ఉత్తరానంద గారు మాట్లాడవచ్చు, దక్షిణ వేరే వేరే సంగతి అనుకుందాం. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే వాజ్పేయి గారి హయాంలో ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలనేది కాంగ్రెస్ పార్టీ ఒక ముఖ్యమంత్రి వాడి నాలుగో జాతీయ పార్టీ వచ్చింది, 10 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి ఆ కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు అన్యాయం చేసింది.
హ్మ్.
తెలంగాణ ఒక రూపాయి ఎక్కువ రాండి, పరిష్కరించకుండా ఏంటంటే వచ్చేది?
హ్మ్.
రావడానికి హక్కు ఉంది, కానీ నేను పరిష్కరించి రమ్మంటున్నా. ఆడికొచ్చి ఒక అప్సర్ నేను చెప్పింది చాలా valid point, I respect him a lot.
హ్మ్.
ఆయన పడిన వేదనలో తెలంగాణ రాష్ట్రం చేతుల్లో ఆయన నేను కళ్ళు నేనే చూశాను కదా, కళ్ళలో నేను వివాహం వాళ్ళ అమ్మాయి గారి ఎంగేజ్మెంట్కి వెళ్ళినప్పుడు సభలో సారీ స్టేజ్ మీద ఎర్రబెల్లి గారు మాట్లాడారు, సార్ మనం ఎవరు రేవంత్ గారితో మాట్లాడకూడదు, మేము ఎవరు మీరు మాట్లాడవచ్చు, రాజకీయ నాయకులు కాదు కదా అన్నారు.
హ్మ్.
కండిషన్ పెట్టారు, ఏ నాయకుడు కూడా ఏ రాజకీయ నాయకుడితో మాట్లాడుకున్న కండిషన్ దుర్మార్గమైన కండిషన్ అని నేను అన్నాం, కోర్టు పెట్టింది కానీ అమానవీయంగా ఉంది అది. అలాంటప్పుడు వెళ్ళి చూసినాను కళ్ళు ఆయన ఎంత వేధించారంటే అందులో వేరే సంగతి లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ వరకు ఆయన ఏమన్నారు, తాలిబాన్లు ఆంధ్ర తాలిబాన్లను ఏమన్నారు, ప్రతిదీ రికార్డు ఉంది. నేను ఆయన చర్చిలో పాల్గొన్నప్పుడు కూడా రికార్డు ఉంది.
హుహుహుహు.
ఆయన ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం చేస్తారు. రేపు పొద్దున వచ్చినా ఏ ముఖ్యమంత్రి వచ్చినా తెలంగాణ హక్కుల కోసమే ఫైట్ చేస్తారు, దాంట్లో రోడ్.
ఓకే.
కానీ ఇప్పుడు జాతీయ పార్టీలో ఉన్నారు. మరి ఉమ్మడి ఆస్తుల విషయం 80,000 కోట్లు ఎంతోకొంత పరిష్కరించగలరు? అక్కడ చాలా బాధలు పడుతుంది కదా ఆంధ్రప్రదేశ్.
తెలంగాణ రాష్ట్రం అంతా వేరు కదా, అది పరిష్కరించాలని కోరుకుంటున్నాను విత్ డ్యూ రెస్పెక్ట్స్.
ఇప్పుడు చూసుకుంటే మీరు ఇందాక మాట్లాడిన దాన్ని బట్టి ఏపీలో కాంగ్రెస్కి మినిమం ఓటు బ్యాంక్ కూడా లేదు. అలాంటి షర్మిల గారు వచ్చిన తర్వాత వైసీపీ నుంచి చాలామంది నాయకులు ఆవిడకి సపోర్ట్గా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వస్తే ఏమన్నా సపోర్ట్ వెళ్ళే ఛాన్సెస్ ఉందంటారా?
Revanth Reddy గారు వచ్చినా పాజిటివ్ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ, కానీ ఏదైతే ఉమ్మడి ఆస్తులు పరిష్కరించి వస్తే న్యాయం జరుగుతుంది. ఆ పార్టీకి లాభం కావాలా, రాష్ట్రానికి న్యాయం చేయాలా? నాలుగు డైలాగులు వేసిన. అందుకని ఇక షర్మిల గారు వచ్చినప్పుడు డెఫినెట్గా పెరిగిన మాట వాస్తవం. ప్రజలు ఆవిడకి అన్యాయం జరిగింది సాక్షి పేపర్లో కానీ వాళ్ళ కుటుంబ ఆస్తుల విషయంలో కానీ అనే దాన్ని నాకు చాలామంది నమ్ముతున్నట్టున్నారు. ఆవిడ నేను క్రిస్టియన్ మతం అన్యాయం జరిగింది కాబట్టి వస్తున్నాననే విధంగానే ఢిల్లీలో ఫస్ట్, అది ఇక్కడ తెలుగునాట ఎక్కువ ఛానల్స్ ప్రచారం కాలేదు, వేరే ఛానల్స్లో ఉన్నప్పుడు స్పష్టంగానే చెప్పారు. అలాగే తన అన్నయ్యని క్రిస్టియన్ ముఖ్యమంత్రి కూడా నువ్వేం చేస్తున్నావు అని చెప్పి మతాలు కూడా తీసుకొచ్చారు. ఓ పక్కన ఉత్తర భారతీయ జనతా పార్టీ పెట్టే, ఇప్పుడు మేము హిందూగా ఉన్నాను, హిందూగా ఉంటానండి. మా హిందూ ఏంటి, వాళ్ళు ఉన్న ఒక పార్టీకి చెంచా హిందూయిజం కాదు, లేదంటే ఒక వర్గానికి ఆధిపత్యానికి కాళ్ళు చుట్టూ తిరిగేసి ఆ బ్యాచ్ కాదు. అనంత కావేరి, గోదావరి, గంగా, సింధు ప్రవాహంలా సాగే గొప్ప జీవన విధానం మా హిందూ విధానం. గొప్ప మతం ఈ ప్రపంచంలో అన్నింటినీ ఇముడ్చుకునే గొప్పతనం ఉంది. తనలో తన లోపాలను సవరించుకుని తాగే అంత అనంత ప్రవాహంలా ఉండేది మతం. కానీ ఇవాళ ఓ పక్కన ఉత్తర భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది, మత విద్వేషాలు రెచ్చగొడతానికి ట్రై చేస్తుంది.
ఓకే.
ఇక్కడున్న కొన్ని ప్రాంతీయ పార్టీలు కుల విద్వేషాలు రెచ్చగొడతానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈవిడ ఇంకొకటి తీసుకొచ్చి క్రిస్టియన్ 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 ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటారండి, క్రిస్టియన్ ముఖ్యమంత్రి అంటారా? నేను చెప్తున్నాను ఏందండి ఇది, నాకు అర్థం అవ్వట్లేదు. అందువల్ల ఈ మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాలని మతాలని చిచ్చుల్ని రెచ్చగొట్టే పరిస్థితి వస్తే మాత్రం ఇప్పటికే బాధపడుతున్నాం. నేను
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరు కులాలు మా ఫ్యామిలీలో ఉన్నారని ఎప్పుడు కులంతో భేదన చేయలేదు. కానీ ఇప్పుడు ఏంటి షర్మిల గారు ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు?
అది షర్మిల గారిని అడగాలి, కాల్ రాంగ్ కాల్ ఆవిడని అడిగితే వారు చెప్తారు, సమర్థవంతంగా సమాధానం చెప్పగలుగుతారు. నిమిషానికి 5-6 సమాధానం చెప్పే యొక్క ఆ తెలివి అది ఆవిడకి ఉందండి. మిగతా వాళ్ళు బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఎవరిలోనూ అంత ఉండవల్లి గారిలో ఒకళ్ళే ఉండి ఉంటుంది అంత తెలివిగా తిప్పటం. అందువలన ఆవిడ ఎలా కావాలంటే అలాగే వాళ్ళు ఏం మాట్లాడి తెలంగాణ చూసాం, అందుకని జనం కూడా నమ్మే అవకాశం కూడా ఉంది చాలా వరకు.
ఓకే.
అందువల్ల సిచ్యువేషన్ ఏంటంటే నేను బాధపడేది ఏంటంటే, ఏంటి ఒక తెలుగు జాతి ఉన్నతంగా ఉండాలను తెలంగాణ కొంతవరకు హక్కుల కోసం పోరాడుతున్నారు, పక్కన తోటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత భావదారిద్ర్యంలోకి నెట్టబడుతున్నారేంటి వీళ్ళ రాజకీయ పార్టీలతో భయం వేస్తుందండి నాకు. శర్మ గారు గౌరవనీయురాలు తెలంగాణలో ఉండగా మామూలుగా అసలు ఉతకలేదండి ఎవరు, రేవంత్ రెడ్డి గారిని అసలు చూశారు ఎలా మాట్లాడారు ఆవిడ. కాంగ్రెస్ పార్టీని అయితే మామూలుగా అసలు ఫుట్బాల్ ఆడుకున్నారు, అసలు పైనుంచి కింద వరకు తన తండ్రికి అన్యాయం ఎలా చేశారో కూడా సోదాహరణంగా కళ్ళ కట్టినట్టు వివరించారండి బ్రహ్మాండంగా. షర్మిల గారు అసలు మామూలుగా చెప్పింది అద్భుతంగా ప్రజల గుండెల్లో నాటుకుపోయింది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు చేసిన అన్యాయాన్ని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయాన్ని ఆవిడ చెప్పిన ప్రతి మాట కూడా ఆ రోజు బయట తిరిగి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్రలో ప్రజల్లో నాటుకుపోయింది అది. ఎందుకంటే సంవత్సరాల తరబడి చెప్పారు ఆవిడ. అందువల్ల ఇవాళ ఏం జరుగుతుంది అనేది let us wait and see. ప్రజలకు జ్ఞాపశక్తి బాగా తక్కువ అని వీళ్ళకి నమ్మకం, విపరీతమైన నమ్మకం.
Wait and see.
ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మాట్లాడండి, నిజాయితీగా మాట్లాడండి అని చెప్తే తమ పదవుల కోసం, తమ సెటిల్ చేసుకోవడం కోసం మాట్లాడతాం వేరు. నిజంగా చేయాలని అందరూ కలిసి ఫైట్ చేయాలి కదండి. మేము హంబుల్గా వాళ్ళు షో బిజినెస్కో ఇంకో దానికో కాదు కదా, అది ఖచ్చితంగా వాళ్ళకు ఫ్యామిలీ ఇష్యూస్ సెటిల్ చేసుకోవడానికి కాదు కదా. లక్ష్మీభారతి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ ఫ్యామిలీ ఇష్యూస్ లేదా నా బాలకృష్ణ గారు ఉంటే అవి పర్సనల్ చేసుకోవాల్సిందే. ఇంతకుముందు కూడా చెప్పాం, అది ప్రజలకి ఏంటి సంబంధం?
అవును.
అందువలన let us wait and see. Andhra Pradesh మాత్రం ఇప్పటికే బాధలు పడుతుంటే తమ హక్కుల కోసం పోరాడతాం అనేసి కుటుంబ విషయాల చుట్టూ తిరగటం మా దురదృష్టం అండి. ఏ రోజు ఏం పాపం చేసుకున్నామో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మా జీవితాలన్నీ మాకు ప్రత్యేక కమిటీ కావాలని 1919 పోరాడతాం, 1913లో బాపట్ల తీర్మానం చేయటం, వివి గిరి గారు నాన్నగారు జోగా పంతులు గారు అనుకుంటా, ఆయన మాకు తీర్మానం 1926లో తెలుగు వాళ్ళకి తీర్మానం కావాలని ఆత్మత్యాగం చేయటం, పొట్టి శ్రీరాములు గారు చేయటం, రాష్ట్రం సాధించుకుంటాం, మళ్ళీ విశాఖ ఉక్కు కావాలని ఆత్మత్యాగాలు చేయటం, జై ఆంధ్ర కోసం 300 మంది చనిపోవటం, ప్రత్యేక హోదా కోసం చనిపోవటం, సమైక్యాంధ్ర కోసం చనిపోవటం, ప్రత్యేక హోదా కోసం చనిపోవటం, తమ హక్కుల కోసం జీవితాంతం పోరాడి సాధించుకోవాల్సిన పరిస్థితి అల్లూరి సీతారామరాజు గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు అలాగా స్ఫూర్తిగా ఉంది.
Yeah,
కానీ దురదృష్టవశాత్తు వీళ్ళ మతాలను తీసుకొచ్చి దిక్కుమాలిన ఉత్తర భారతీయ పార్టీల పాదాల చెంద పెట్టేటట్టు చూస్తున్నారు సార్, బాధగా ఉందండి. నేను 10 మంది ఉన్నా నాతో పాటు గుప్పెడున్నా పిడికుడున్నా స్వతంత్ర వ్యక్తిత్వాలను కలుపుకుని ముందుకెళ్తాం. ఇవాళ నేను మాట్లాడే మాటలు 10 సంవత్సరాల తప్ప వీడియో చూస్తే అర్థమవుతుంది జనాలకి. నమస్కారం.
thank you sir.